Draupadi పరమ భక్తురాలు కృష్ణులకు.
Draupadi is a great devotee of Krishna.
కృష్ణుడు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు,
Krishna is the very form of Parabrahma.
సర్వశక్తిమయుడు, సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు.
He is all powerful. He is omniscient. He is all pervasive.
అలాంటి కృష్ణుడు ద్రౌపదికి ఎంతో సన్నిహితంగా ఉండినప్పటికీ
Such Krishna, though very close to Draupadi,
ఆమెకు పరాభవం జరిగిన సమయం లోపల కృష్ణుడు ఎక్కడా కనిపించలేదు.
when at the time of humiliation, Krishna was not seen in the vicinity.
కానీ ఆమె అభిష్టాన్ని నెరవేరుస్తున్నాడు, ఎక్కడి నుంచినో చీరలు పంపుతున్నాడు.
But he fulfilled his desire by sending saris from a distance.
కొంతమంది అనుకోవచ్చును, Draupadi యొక్క భక్తి ప్రపత్తులకు కృష్ణుడు కరిగి కదిలి రావాలి కదా,
Some may feel so. For the steadfastness and devotion of Draupadi, Krishna should melt and come forth.
కానీ రాలేదే.
But he has not come.
ఈమెలో భక్తి తక్కువ, లేక కృష్ణుల్లో శక్తి తక్కువ?
Is there dearth of devotion? Or there is dearth of power in Vishnu?
కాదు కాదు, ఈమెలో భక్తి ఉంది, కృష్ణులో శక్తి ఉంది.
No. Draupadi has devotion and Krishna has power.
అయితే ఈ ద్రౌపదిని ఇంత పరాభవం గావించేటువంటి దుర్మార్గుడైనటువంటి దుర్యోధనుడు ఎందుకు అక్కడ సంహరించలేదు?
Why is that Duryodhana is not killed at the time of humiliation of Draupadi?
కాదు కాదు, ఈ డ్రామా లోపల ఇంకా కొంతవరకు సీన్లంతా ఉన్నాయి.
Because in this drama there are so many scenes in between.
ఆ సీను అక్కడ వచ్చినప్పుడే ఈ యొక్క పరిభావం జరుగుతుంది.
At that appropriate moment of that scene only there will be solution.
ఈ యొక్క డ్రామా యొక్క, ఈ యొక్క కథ యొక్క సారాంశంలో
The essence of this entire drama story,
Duryodhana యొక్క ప్రాణము
the life of Duryodhana,
భీముని గదలో ఉంటుండాలి, కానీ కృష్ణుడి చేతిలో లేదు.
it is in the maze of Bhima, but not in the hands of Krishna.
ఆ యొక్క దుర్యోధనుని కేవలం భీముడే చంపాలి, కానీ కృష్ణుడు చంపకూడదు.
Duryodhana must be killed by Bhima, not by Krishna.
అదే రీతిగా కంసుణ్ణి కృష్ణుడే చంపాలి, కానీ ఇంకొకరు ఎవరూ చంపకూడదు.
Similarly, Kamsa should be killed by Krishna, none else.
అదే విధముగా రావణ్ణి రాములే చంపాలి, కానీ ఇంకొకరు చంపడానికి వీలు కాదు.
Similarly, Ravana must be killed by Rama.
ఇది ఒకదానికొకటి సన్నిహిత సంబంధ బాంధవ్యం ఉంటుండాలి.
There is intimate relationship between these.
దీంట్లో మరికొన్ని సందేహాలు సంభవించవచ్చు.
There may be doubts again.
కృష్ణుడు రాముడు ఇద్దరు ఒకటే కదా?
Krishna, Rama are one.
అయితే ఒక్కటే, ఒకే దివ్యతత్వం యొక్క స్వరూపములే.
Yes, one. Now the form of same divinity.
కానీ ఆకారముకు తగినటువంటి యొక్క ప్రకార చర్యలు కూడాను వేరుగా ఉంటాయి.
Their conduct is also different, appropriate to their forms.
ఇందులో ఏకత్వాన్ని మనం విసర్జించడానికి వీలు కాదు.
We cannot go by oneness.
భగవంతుడు ఒక్కడే, కానీ ప్రవర్తన లోపల ప్రచారం లోపల భిన్నత్వం ఏర్పడుతుంటాయి.
God is one. But in the teaching and conduct there is difference.
ఎట్లా?
How?
ఇప్పుడు కృష్ణుడు రాములు ఇరువురు కూడా విష్ణు స్వరూపులే.
Krishna, Rama are the very form of Vishnu.
అయితే కృష్ణుడు పోయి రావణ్ణి చంపినాడంటే ఎవరైనా లోకంలో ఒప్పుకుంటారా?
Will anybody in this world accept if it is said that Krishna killed Ravana?
లేక రాముడు వచ్చి కంసుణ్ణి చంపాడంటే ఈ చరిత్రకే విరుద్ధం కదా.
If you say that Rama killed Kamsa, is not against the text.
కనుక రామాయణమునకు రాములు అది ఒక రావణాసురుడిని చంపాలి.
So according to Ramayana, Rama should kill Ravana.
Mahabharatam లోపల కృష్ణుడు కంసుని చంపాలి.
In Mahabharata, Krishna should kill Kamsa.
కనుక ఆయా డ్రామాకు తగినటువంటి యొక్క సంబంధ బాంధవ్యములు ఆ రీతిగా ఇమిడి ఉంటాయి.
There you find relationships as per the drama there.
కనుక ఒక్కొక్క చర్య కూడా ఒక్కొక్క విధమైనటువంటి యొక్క నిబంధనలు ఉంటున్నాయి.
For every act there are stipulations.
ఆ నిబంధనలు ప్రతి ఒక్కరు కూడాను అనుసరించే తీరాలి.
All regulations must be followed by everyone.
ఇది ఏ లాకు కూడాను అందేటువంటిది కాదు.
It could not be understood by any law.
ఇది కేవలము హృదయమునకు మాత్రమే సంబంధమైనటువంటిది.
This is intimately related to heart.
కనుక భగవతత్వం అనేటువంటిది ఎవ్వరు కూడా అర్థం చేసుకోలేరు.
No one can understand the divine.